హాయ్ అండి. చికెన్ తినక వన్ మంత్ అయిపోతుంది. నాకైతే చికెన్ మీద విపరీతమైన క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి. రోజు వాకింగ్కి వెళ్ళేటప్పుడు మా పక్కన ఒక కొత్తగా చికెన్ షాపు ఓపెన్ చేశారు. అక్కడ చక్క ఫ్రెష్ ఫ్రెష్ కోళ్ళు వస్తున్నాయి. అయితే చికెన్ మానేసాం కదా, అసలు అవి అంత నీట్గా బాగున్నప్పుడు మనం ఎందుకు తినకూడదు అని ఒక వన్ టు టూ వీక్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నా. కష్టపడే వాళ్ళందరూ మంచిగా తెచ్చుకుని తింటున్నారు ఎగ్స్ను చికెను. మనం మాత్రం చక్కగా భయపడుతూనే ఉన్నాము. ఏది ఏమైనప్పటికీ ఒక టూ వీక్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఫ్రెష్గా ఉంటున్నాయి, యాక్టివ్గా ఉంటున్నాయి కోళ్ళు అయితే, అటువంటప్పుడు మనం ఎందుకు మానేయాలి, కొంచెం ఎక్కువ కుక్ చేసుకుందాము, ఎలాగూ ఉంటాయి కదా మన ఇంట్లో కుక్కర్స్ అని చెప్పి నాకు అనిపించింది. రాత్రి నుంచి నాకు బాగా చికెన్ ఆకలేస్తుంది. సో నేనైతే మా ఇంట్లో వాళ్ళ ప్రాణాలు నిలువునా కొరికేస్తున్నాను అనమాట. నాకు చికెన్ కావాలి, నాకు చికెన్ కావాలి అని. మటన్ తెచ్చుకుందాము, మటన్ లేదా ఫిష్, ప్రాన్స్ ఏదైనా తెచ్చుకుందాం. లేదండి, వాటి టేస్ట్ వాటిదే, చికెన్ టేస్ట్ చికెన్దే. మధ్యతరగతి వాళ్ళందరూ చక్కగా చికెన్కి అలవాటు పడిపోయామేమో, అన్ని రోజులు చికెన్ తినకుండా ఉండాలి అంటే నాకైతే చాలా కష్టం అనిపించింది. సో నేనైతే బాగా ప్రాణం తీసేసి మరీ తెప్పించుకున్నాను ఈరోజు చికెన్. దీన్ని మామూలుగా అయితే మనం ఒక టూ విజిల్స్ రానిస్తాం, లేకపోతే ఒక వన్ విజిల్ రానిస్తాం కదా, త్రీ విజిల్స్ రానిచ్చుకుందాం, కొంచెం ఎక్కువ కుక్ అవుతుంది. ఎక్కువ కుక్ అయినప్పుడు తినొచ్చు. మనకు జలుబు చేస్తే మాత్రం చికెన్ కావాలి, కోడికి జలుబు చేస్తే మాత్రం మనం మానేస్తామా? ఎందుకండి అలా? ఎప్పటికైనా సరే తినాల్సిందే వీటిని. అది తగ్గి తగ్గిపోయిందా లేదా ఉందా అనేది మనకు తెలుసుకోవడానికి చాలా టైం పట్టొచ్చు. సో దీని గురించి ఇంకా వెయిట్ చేయడం అనవసరం అని అయితే నాకు అనిపించింది. ఈ ఎండల వల్ల వాటి ఆరోగ్యంలో ఏమన్నా మార్పు వచ్చి ఉండొచ్చు. సరే, ఫస్ట్ అయితే నేను నా మీద అయితే ప్రాక్టికల్ చేసుకుంటున్నాను. శుభ్రంగా మనం చికెన్ షాప్కి వెళ్ళి మనకు నచ్చిన కోడిని మొత్తంగా కొనుక్కున్నాం అనుకోండి, అది యాక్టివ్గా ఉంటే మనకేం ఇబ్బంది ఉండదు కదా. అట్లా అని చెప్పి మా బాబునైతే కన్విన్స్ చేసి తెప్పించాను. ఎక్కువే తెచ్చాడు చికెను, కేజీ కన్నా. చక్కగా నీట్గా ఉంది, ఫ్రెష్గా అనిపించింది కడిగేటప్పుడు. శుభ్రంగా కడిగేసి ఉప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ చక్కగా చికెన్ని నానబెట్టి తర్వాత కుక్కర్లో కుక్ చేశాను. ఇలా మనం ఏదైనా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ప్రెషర్ కుక్కర్స్లో వాటిలో చక్కగా చేసుకుని తినొచ్చు. చక్కగా ప్రాపర్గా టెండర్గా కుక్ అయిందనుకోండి, దా.